Audio Jungle.
Welcome to G News. నేను మీ నాగార్జున. ఒంగోలులో నిన్న జరిగిన జిమ్నాస్టిక్ అండర్ 14-17లో సత్తా చాటిన మార్కాపురం బాలుర ఉన్నత పాఠశాల విద్యార్థులు. బుధవారం ప్రధానోపాధ్యాయుడు చంద్రశేఖర్ రెడ్డి గెలుపొందిన విద్యార్థుల్ని, వారికి శిక్షణ ఇచ్చిన వ్యాయామ ఉపాధ్యాయులు శ్యామలాదేవి, దామోదర్ రెడ్డి, కె ఓబులేసులను చంద్రశేఖర్ రెడ్డి అభినందించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఇంకా మరిన్ని శిఖరాలకు వెళ్ళి మన పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు.
ఒంగోలులో నిన్న జరిగినటువంటి జిమ్నాస్టిక్ అండర్ 14, అండర్ 17 పోటీల్లో బాలురు ఉన్నత పాఠశాల తరపున శ్యామలా మేడం గారి నేతృత్వంలో హాజరైనటువంటి 11 మంది విద్యార్థులు, అండర్ 14 నలుగురు, అండర్ 17 నలుగురు, మొత్తంగా ఎనిమిది మంది స్టేట్ లెవెల్లో ఎంపిక కావడం జరిగింది. ఎంపికైనటువంటి వీరికి రాష్ట్ర స్థాయిలో ప్రకాశం జిల్లా జట్టు తరపున వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తారు. మరి శిక్షణ ఇచ్చినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులైనటువంటి శ్యామల మేడం గారు, అలాగే దామోదర్ రెడ్డి గారు, వీరికి సహకారం అందించినటువంటి ఉపాధ్యాయులకి, తల్లిదండ్రులకి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు మరియు శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ చిన్నారులు ప్రకాశం జిల్లా జట్టు తరపున రాష్ట్రంలో కూడా ఇదే రకమైనటువంటి ప్రతిభతోటి అత్యున్నత స్థాయిలో రాణించి నేషనల్కి కూడా సెలెక్ట్ కావాలని అభిలషిస్తూ ధన్యవాదాలు.